వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు మేడం. ఓకే. అవును, వస్తున్నా. అవును, అవును మేడం.
అన్నయ్య కట్టుకున్నాడు బలంగా. మా అన్నయ్య బలంగా ఉన్నాడు. ఇయ్యే ఉన్నారా? అరే, హనీ రాది. హనీ.
Very good. అరే.
కమ్మ ఉందిరా.
ఉందా? అవును బేటా, కొంచెం. ఎందుకు అట్లా కదుపుతున్నావు? సరే. అదే, అదే, అదే. ఎన్ని మంత్స్ ఇప్పుడు?
5 మంత్స్ ఇప్పుడు.
5 మంత్సా? వావ్, క్యూట్గా నవ్వుతుంది. ఇది ఎన్నోసారి వేయడం?
రెండోసారి.
రెండోసారా? అంటే మీకు
మాకు వేరే వాళ్ళ ద్వారా తెలిసింది, డ్రాప్స్ వేస్తే మంచిదని అంటే ఈమెకు కూడా స్టార్ట్ చేసినాం. బాబుకి వేస్తున్నాం, 1 ఇయర్ అవుతుంది ఇప్పుడు ఈమెకు కూడా.
ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా?
రిజల్ట్ అయితే మంచిగా ఉంది బాబు.
బాబుకి బాగుందా? అందుకే పాపకి స్టార్ట్ చేసింది.
పాపకి స్టార్ట్ చేసినాం.
Wow, very good. Thank you, thank you. నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ నరేష్ అండి. నేను acupuncture, physiotherapy and cupping therapy ఆయుర్వేదంలో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. నేను గత 10 సంవత్సరాల నుండి ఈ ప్రాక్టీస్లో ఉన్నానండి.
ఇది ఈరోజు పుష్యమి నక్షత్రం అండి, మీ అందరికీ తెలిసిందే. పిల్లలందరికీ స్వర్ణప్రాశన డ్రాప్స్ వేసే రోజు. మేము గత 22 మంత్స్ నుండి వేస్తున్నామండి. ఆల్మోస్ట్ చాలామంది పిల్లలకి చాలా బాగా అవుతుంది. లంగ్స్ కానీ అండ్ వాళ్ళ బ్రెయిన్లో డెవలప్మెంట్స్ కానీ చాలా బాగా కనిపిస్తున్నాయని చాలామంది తల్లిదండ్రులు చెప్తూ ఉన్నారు. మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి దీంతో. మేము ఆక్యుపంక్చర్ ద్వారా చాలా మందికి నయం చేస్తున్నామండి. అండ్ ఖైరో చేస్తున్నాము. మా దగ్గర నడుము నొప్పికి కానీ, మెడల నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి మంచి రిజల్ట్స్ ఉన్నాయండి. ఎవరైనా రావచ్చు. ఎక్కడెక్కడ నుండో వస్తున్నారు మా దగ్గరికి దీనికోసము ట్రీట్మెంట్ గురించి అయితే. మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి. మైగ్రేన్, పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్లలో కూడా నేను ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాను. ప్లస్ ఈ స్వర్ణప్రాశన ద్వారా పిల్లలకి అయితే చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయండి. ఇంకా చాలామంది పిల్లలు దీనికోసం రావాలి, ఇంకా డెవలప్మెంట్ కావాలి. ఇప్పటికే సిటీ కేబుల్ వల్ల, సార్ గణేష్ సార్ వల్ల మంచి డెవలప్మెంట్ వచ్చేసింది. దీంట్లో చాలామంది అడుగుతూ ఉన్నారు, సిటీ కేబుల్లో రెగ్యులర్గా వస్తుంది ఏంటిది అని చెప్పేసి చాలా కాల్స్ కూడా వస్తున్నాయి. మంచిగా రిజల్ట్స్ అయితే ఉన్నాయి. అందరి పిల్లలు కొంచెం ఎంతవరకు వీలైతే అంతవరకు సామాజిక మాధ్యమాల్లో దీన్ని స్ప్రెడ్ చేయాలని కోరుకుంటున్నాను. పిల్లల భావి భవిష్యత్తుకి ఎంతో రిజల్ట్స్ ఉంటాయి. ఇప్పుడున్న ఈ కాలంలో అంతా కెమికలైజ్డ్ ఫుడ్ వల్ల పిల్లలకి చాలా వరకు ఇబ్బందుల పాలు అవుతుంది. పిల్లలకి ఊరికూరికే హాస్పిటలైజ్ అవ్వడము, ఊరికే గ్లూకోజ్లని, నెబులైజర్స్ అని అట్లాంటివి పెట్టుకుంటూ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. పిల్లలకి ఇబ్బందే కదండి. ఒకప్పుడు మనము మంచిగా ఓమా ఇట్లా ముళ్ళలాగా కట్టేసి నువ్వుల నూనెలో వేసి పిల్లలకు తల మీద పెట్టడము, తమలపాకును వేడి చేసి తల మీద వేయడము, దీనివల్లనే జలుబు దగ్గు తగ్గేటి ఒకప్పుడు. కానీ ఇప్పుడు అంతా లేదు పిల్లల దగ్గర ఇమ్యూనిటీ. అది వేస్తే తగ్గుతుందన్న నమ్మకం కూడా లేకుండా పోయింది. మామూలుగా పిల్లల తల్లిదండ్రులు కూడా ఇప్పుడున్న ప్రపంచంలో పాత వాటిని నమ్మకుండా అయిపోయినారు. కానీ ఓల్డ్ is gold అండి, చాలా బాగా పనిచేస్తాయి. వీటిని సాధ్యమైనంత వరకు ప్రకృతి పరంగా వైద్యం చేసుకుంటే చాలా మంచిదండి. పిల్లలని అనవసరంగా మెడికలైజ్డ్గా చేయొద్దు. చాలా వరకు అయితే ఇప్పుడున్న వాళ్ళందరూ ఆయుర్వేదంను కొంచెం కొద్దిగా డెవలప్మెంట్ వస్తుంది, అంతకు ముందటి కంటే బెటర్. మేము ఆల్మోస్ట్ 35 ఇయర్స్ అవుతుంది మా shop Korutla Medicals and Ayurvedic Stores. అయినప్పటికీ ఈ 10 ఇయర్స్లో వచ్చిన రిజల్ట్స్ అండ్ ఈ 10 ఇయర్స్లో చాలా మంది ఆయుర్వేదంను నమ్మడం గురించి అంటే పర్సంటేజ్ చాలా పెరిగింది. ఆల్మోస్ట్ ఆల్ ఒక 50% అయితే ఆయుర్వేదం మీద నమ్మకం వస్తుంది. అంతకుముందు ఎక్కువ నమ్మకం లేకపోయేది. మేము షాపు కొత్తలో పెట్టినప్పుడైతే ఎప్పుడో ఒక మనిషి వచ్చి ఒక డ్రగ్ అడిగి తీసుకొని వెళ్ళే రకంగా ఉండేది. కానీ ఇప్పుడైతే చాలా బాగుంది. మంచిగా ప్రజల్లో వెళ్తుంది. ఆయుర్వేదం మీద నమ్మకం మంచిగా వస్తుంది. పిల్లలందరూ స్వర్ణప్రాశన డ్రాప్స్ వేయించుకోవాలి, ఆయుర్వేదంని నమ్ముకోవాలి. కొంచెం ప్రకృతి పరంగా ట్రీట్మెంట్స్ ఇప్పించుకుంటే చాలా బెటర్ అండి. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.